చూసే వ్యూయర్స్కి మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారని ఏం జరగబోతుందో చూద్దామండి. మీరు మీ భవిష్యత్తు గురించి చాలా ఆలోచిస్తున్నారు. కొత్త పని, కొత్త స్కిల్స్, చదువు లేదా లైఫ్లో కొత్త దిశ మొదలు పెట్టాలనే ఆసక్తి ఉంది. కానీ నిర్ణయం తీసుకునే ముందు చాలా అనలైజ్ చేస్తున్నారు. మీపై ఒత్తిడి, ఎదురు మాటలు లేదా నెగిటివ్ ఎనర్జీ, ఎవరో ఒకరు మిమ్మల్ని కంట్రోల్ చేయాలని లేదా ఒక అలవాటు లేదా భయం, బంధంలో ఇరుక్కున్నట్టు ఫీల్ అయ్యే అవకాశం ఉంది. అయినా మీరు పోరాడే శక్తి మీలో ఉంది, వెనక్కి తగ్గరు. ఒక్కసారి ఎనర్జీ మారుతుంది. కొత్త అవకాశం లేదా కొత్త ఐడియా, మీరు చాలా కాలంగా కోరుకున్న విషయం స్టార్ట్ అవుతుంది. ఇది మీ లైఫ్లో ఫైర్ మార్పు తీసుకొస్తుందండి. ఆనందం, ప్రేమ, ఎమోషనల్ సపోర్ట్ పెరుగుతుంది. ఎవరో ఒకరు హృదయపూర్వకంగా మీకు దగ్గర అవుతారు, లేదా మీరే మీ లోపల ప్రశాంతతగా ఫీల్ అవుతారు. డబ్బు లేదా పని విషయంలో కొత్త స్థిరమైన అవకాశం వస్తుందండి. మొదట కాస్త స్ట్రగుల్ అవుతారు, తర్వాత బలమైన మార్పు వస్తుంది. చివరికి ప్రేమ, స్థిరత్వము, కొత్త ఆరంభం వైపుకు వెళ్తారండి. భయము లేదా నెగిటివ్ బంధాలకు లొంగకండి. మీ నిర్ణయం మీద మీరు నిలబడితే మీకు చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఇది 1 లేదా 3 నెలల్లో మీ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఒక నిర్ణయం మీద కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎవరో ఒకరు మాటలతో లేదా భావాలతో ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఉంది. 3 నుంచి 6 నెలల్లో బలమైన ఛాలెంజ్ వస్తుంది, కానీ మీరు ఓడిపోరు. మీరు ఒక నెగిటివ్ సైకిల్ నుంచి బయటకి రావడం మొదలవుతుంది. ఇదే మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. 6 నెలల లోపు లేదా అంతకుముందు కొత్త ఆరంభం ఖాయమండి. పని, డబ్బు, కొత్త అవకాశం మీ చేతుల్లోకి వస్తుంది. ప్రేమ సంబంధం అయ్యేది ఉంటే ఎవరో ఒకరు నిజమైన ఫీలింగ్స్తో మీ వైపుకు వస్తారు. ఇది సాఫ్ట్ కేర్ ఎనర్జీ, ఆటలు కాదండి. ఇప్పటికే ఎవరో ఉన్నట్లయితే ఆ వ్యక్తి మీ విలువను అర్థం చేసుకునే దశకి వస్తాడు. డబ్బు లేదా పని విషయంలో అయితే చిన్నదిగా మొదలైన తర్వాత స్టేబుల్ అవుతుందండి. కొత్త ఆఫర్, కొత్త ప్రాజెక్ట్ లేదా సైడ్ ఇన్కమ్ వస్తుందండి, వచ్చే అవకాశం ఉంది. లేదా మీకు ముఖ్యమైన మెసేజ్ ఏంటంటే, మీరు అనుకుంటే ఏదైనా సాధించగలరు, కానీ భయాన్ని కాదు, మీ ఇంట్యూషన్ని నమ్మండి. మీ ఇంట్యూషన్ని ఫాలో అయితేనే మీరు ముందుకు వెళ్తారండి. మీరు అనుకున్న కోరిక నెరవేరుతుందా భవిష్యత్తులో అంటే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి, ఖాయం. కానీ ఇది మాటలో కాకుండా ప్రాక్టికల్గా జరిగే అవకాశం ఉంది. మధ్యలో కొద్ది అడ్డంకులు వస్తాయి. మీరు నిలబడి పోరాడితేనే ఫలితం వస్తుంది. భయం, అలవాట్లు, నెగిటివ్ ఆలోచనలు మీకు అడ్డుగా ఉన్నాయి. ఇది వదిలితే వేగం పెరుగుతుంది. చివరికి సంతోషం, భావోద్వేగ తృప్తి, మీ హృదయానికి కోరుకున్నదే దొరుకుతుందండి. 3 నుంచి 6 నెలల్లో మీ కోరికను స్పష్టమైన రూపం వస్తుంది. చిన్న సంకేతం అయితే ముందే కనిపిస్తుంది. ఎవరి మాటల కోసము మీ నిర్ణయాలను మార్చుకోకండి. సగం మనసుతో కాకుండా ఫుల్ కమిట్ అవ్వాలి. భయంతో వెనక్కి తగ్గితే ఆలస్యం అవుతుందండి. మీ కోరిక దైవ అనుమతితో ఉన్నది. మీరు మీ విలువను నమ్మిన రోజే మార్పు మొదలవుతుంది.